హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి కొన్ని మంచి మంచి tips అయితే మీతో షేర్ చేస్తున్నానండి. చాలా ఈజీ అయ్యే ఒక మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అన్ని tips కూడా మీకు చాలా యూజ్ అవుతాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసండి, మన ఫ్రిడ్జ్ డోర్ అనేది ఓపెన్ చేస్తూ ఉంటామండి. ఓపెన్ చేసినప్పుడు మన దృష్టి అనేది ఇలా ఈ రకంగా తుప్పు అనేది పడతా ఉంటుంది కదండి, మన చేతుల దృష్టి అనేది తగిలి. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఆల్రెడీ నేను క్లీన్ చేస్తానండి, ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటా ఉంటాను. వీడియో కోసం ఇది మీకు చూపి చూసారు కదా, ఫ్రిడ్జ్ క్లీన్ చేయముందు ఇలా తుప్పు అనేది పట్టిపోయిన తుప్పుని అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా తుప్పుని క్లీన్ చేయడానికి పేస్ట్ అయితే ఏ పేస్ట్ అయినా సరే అండి, మీకు ఏ పేస్ట్ వాడతారో ఆ పేస్ట్ని అయితే తీసుకోండి. ఇలా ఇదిగోండి, తీసుకొని ఇదంతా ఇలా రాసేసేయండి. మనం చేతులు పట్టుకునే కాడంతా చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా ఇలా రాసేసేయండి. మనం ఈ డోర్స్ మీద వాటి మీద అన్నిటి మీద ఇదిగోండి, ఈ అంచులమ్మట ఇలా ఒక సగం నిమ్మ చెక్కను తీసుకోండి, ఈ విధంగా రుద్దేసేయండి. మనకి ఆ తుప్పు అనేది చాలా ఈజీగా క్లీన్ అయిపోద్దండి. మన చేతులు ఇవన్నీ పట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఆ తుప్పు అనేది అలా పట్టేస్తూ ఉంటుందండి. తడి చేతులతో మన ఫ్రిడ్జ్ డోర్ అనేది ఓపెన్ చేస్తూ ఉంటాం కదా, ఈ విధంగా చూడండి, చూపించిన విధంగా మన స్టాండ్ దగ్గర ఇలా ఎప్పటికిప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా ఒక్క నిమిషం పాటు రుద్దేసేసేయండి. మనకి ఆ తుప్పు అంతా అసలు చాలా ఈజీగా రిమూవ్ అయిపోద్దండి. చూసారు కదా, ఇప్పుడు వాటర్తో మీకు తుడిచి చూపిస్తాను చూడండి, మీకు ఎలా క్లీన్ అయిపోయింది అనేది. ఇదిగోండి, ఇలా ఒక కాటన్ క్లాత్ని తడుపుకున్నానండి. తడుపుకొని మీకు తుడిచి చూపిస్తాను చూడండి. మనకి ఫ్రిడ్జ్ అనేది ఎంత నీట్గా మనకి షైనింగ్ కూడా ఎలా వస్తుందో మన పేస్ట్తో క్లీన్ చేసుకుంటే ఫ్రిడ్జ్ అనేది నీట్గా ఉంటుందండి, తుప్పు కూడా పట్టకుండా ఉంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ చూసారు కదా, ఫ్రిడ్జ్ అనేది షైనింగ్ మీకు ఎలా అనిపిస్తుందో మనం పట్టుకునే హ్యాంగర్ గడి మొత్తం తప్పకుండా ఇదిగోండి. సెకండ్ టిప్ వచ్చేసి, ఇలాంటి మనకి మెటల్ గాజులు ఉంటాయి కదండి, అలాంటి పనికిరాని మనకి నా పక్కన పడేసేవి ఉంటాయి కదా, వాటిని ఇలా హ్యాంగ్ చేసుకోండి. మనకి చూపించిన విధంగా ఇలా హ్యాంగ్ చేసుకోండి, వంచేసుకోండి. ఇప్పుడు మనం kitchen లో ఇలా కిటికీస్ ఉంటాయి కదండి, ఈ కిటికీస్కి ఇలా తగిలించండి. ఇదిగోండి, ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి మనకి kitchen లో వస్తువులు వాడుకోవటానికండి, కింద పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మనం వాడుకోవచ్చండి. అన్నీ ఎన్ని ఉంటే ఇలా ఈ విధంగా పెట్టేసేసుకోండి. నీట్గా మనం చేసుకుని తీసుకోవడానికి కూడా చేతి కింద ఈజీగా ఉంటాయండి హ్యాంగ్ చేసుకున్నట్టు. చూసారు కదా, సెకండ్ టిప్ కూడా చాలా ఈజీ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. తర్వాత టిప్ వచ్చేసండి ప్రమిదలు అండి. ప్రమిదలు అనేది ఎప్పుడు మనం దీపావళి అప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటా ఉంటారు కదండి. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసి మనం ప్రమిదలు అనేది అప్పుడప్పుడు క్లీన్ చేసుకుని పెట్టుకుంటా ఉండాలండి, లేకపోతే ఇలా జిడ్డు గారుతూ ఉంటాయి. మనకి ప్రమిదలు అనేది ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. నేనైతే ఈ విధంగా క్లీన్ చేసుకుంటే స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టి వాటర్ వేసానండి. కొద్దిగా సర్ఫ్ వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో నిమ్మరసం అండి, నిమ్మరసాన్ని ఇలా పిండేసేయండి. ఒక సగం నిమ్మ చెక్కని ఇలా వేసేసుకుంటున్నాను. మనం నిమ్మని పిండేసాం కదండి, ఆ చెక్కను కూడా దాంట్లో వేసేసుకున్నాను. ఈ విధంగా ఇదిగోండి, ఇలా ఒక పొంగు వస్తే చాలండి. ఒక పొంగు వచ్చిందాక ఇలా ఈ వేడి నీళ్ళలో వేసేసేయాలి. ఇదిగోండి, ప్రమిదలన్నీ స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడి నీళ్ళలో ఒక నిమిషం పాటు ఇలా నానబెట్టేసేయాలండి. చూడండి, ఒక నిమిషం పాటుకే మనకి వాటర్ అనేది ఎలా చేంజ్ అయిపోయినాయి, ఆ మురికంతా జిడ్డంతా మనకి ఈ విధంగా మనం రుద్దేసుకుంటున్నామండి. ఇదిగోండి, ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకోండి. అదే వాటర్లో కొంచెం ఇలా ముంచేసేసి ఈ విధంగా కొంచెం రుద్దేసేయండి. మనకి ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేదండి, మనకి వాటర్లోనే మనకి ఆ జిడ్డంతా మొత్తం పోద్ది. ఎందుకంటే సర్ఫ్ వేసాము ఆల్రెడీ, నిమ్మరసం వేసాం కాబట్టి చాలా బాగా క్లీన్ అయిపోద్ది. ఎందుకంటే శుభ్రంగా ఒక మంచి నీళ్ళల్లో కడిగి ఒక ప్లేట్లో పెట్టేసేసి బయట ఎండబెట్టేసేయండి. ప్రమిదలన్నీ ఈ విధంగా మనకి జిడ్డు అనేది అస్సలు. ఇదిగోండి, ఈ విధంగా ఎండలో పెట్టేసేసానండి, మనకి శుభ్రంగా ఆరిపోతాయి. మన ఫోర్త్ టిప్ వచ్చేసండి, ఇలా ఒక శారీ కవర్స్ వస్తాయి కదండి. మీకు శారీ కవర్స్ మన కాడ అయితే అవైలబుల్ అందరికీ ఉంటాయండి అందుబాటులో. మనం kitchen లో అనేది ఎప్పుడైనా సరే పోపులు తాలింపు పెట్టుకున్నప్పుడు మనకి టైల్స్ మీద అనేది పడతా ఉంటాయండి. ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసుకుంటా ఉండాలి. జిడ్డు ఇదిగోండి, ఇలా కవర్స్ అనేది అంటించేసామనుకోండి, గమ్ తీసుకుని ఇదిగోండి ఈ విధంగా చూపించిన విధంగా ఇలా అంటించేసేయండి. ఆ తాలింపు ఇవన్నీ ఆ కవర్ మీదే పడ మనం కవర్స్ అంటించామని కూడా ఎవరికి అర్థం కాదండి, మనకు తెలుసు తప్ప. మనకు టైల్స్ మీద ఈ కవర్స్ ఇలా అంటించేసి మళ్ళీ ఆ కవర్స్ మీద మొత్తం ఆయిల్ జిడ్డుగా అంతా కారినాక ఆయిల్ టవ్ ఆ కవర్స్ అన్ని తీసి పక్కన పడేసేసి మళ్ళీ ఏరే కవర్స్ ఇలా వేసుకుంటా ఉన్నాం అనుకోండి, మనకు టైల్స్ అనేది ఎప్పుడు నీట్గా ఉంటాయండి. ఎందుకంటే పోపు తాలింపు పెట్టినవన్నీ ఆ కవర్స్ మీద మాత్రమే పడద్ది. చూశారు కదా నేను ఎలా అంటించేసానో, ఈ విధంగా అంటించేసేయండి. వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదండి. కవర్స్ అనేది శారీ కవర్ శారీ కవర్స్ లేవు అనుకోండి, మనం బయట కిరాణా షాప్ బయట ఫ్యాన్సీ షాపుల్లో కూడా మనకి కవర్స్ అనేవి అమ్ముతాయండి అమ్ముతారండి. ఆ కవర్స్ తెచ్చేసుకొని వేసుకోవచ్చండి ఈ విధంగా మనకి టైల్స్ మీద. ఈ ఫోర్త్ tips కూడా మీకు తప్పకుండా యూజ్ అవుద్దండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏ tips నచ్చిందా అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకు తెలియచేయండి అండి. ఇప్పుడు నా ఫిఫ్టీ టిప్ వచ్చేసండి, మన స్టవ్ అండి. మన స్టవ్ దగ్గరగా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటున్నా సరే అండి, బొద్దింకలు, బల్లీలు, ఈగలు, దోమలు అనేది వస్తానే ఉంటాయి. ఒక్కొక్క కాలం ఒక్కొక్క సీజన్ని బట్టి ఒక్కొక్కలాగా మనకి దోమలు ఈగలు అనేది వస్తానే ఉంటాయండి. మనం ఎంత క్లీన్గా నీట్గా నించుకున్నా సరే kitchen అనేది ఎప్పటికప్పుడు ఇలా శుభ్రం చేసుకుని పెట్టుకుంటానే ఉంటాము. అయినా సరే అండి ఇలా మనకి వస్తానే ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా క్లీన్ చేసేదనుకోండి. అస్సలు ఒక గిన్నె తీసేసుకొని రెండు టేబుల్ స్పూన్ పసుపుని ఇలా వేసేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు దీంట్లో ఒక మూడు నాలుగు కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, మన దేవుడి కాడ కర్పూరం బిళ్ళలని వెలిగిస్తూ ఉంటాం కదా, ఆ కర్పూరం బిళ్ళల్ని ఇలా మ్యాష్ చేసేసి మెత్తంగా పౌడర్లా చేసేసి ఈ విధంగా వేసేసేయండి. మన kitchen లో ఎప్పుడైనా సరే కానివ్వండి ఎప్పటికప్పుడు మనకి ఎదురుగా వచ్చేలాగా చూసుకోవాలండి. kitchen లో ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి పసుపు కర్పూరాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకోండి. ఎప్పుడు మీరు kitchen క్లీన్ చేసుకుంటూ ఉంటారో అప్పుడు ఈ విధంగా కొద్దిగా వేసుకోండి.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. ఈ పసుపుని దీంట్లో వేసేస్తానండి. ఎప్పుడు క్లీన్ చేసుకున్నా సరే ఈ విధంగా ఈ పసుపుని అయితే ఇలా చేసుకుని మన కర్పూరం ఘాటుకి బొల్లి బొద్దింకలు బల్లిలు మనకి ఏమీ రాకుండా ఉంటాయండి. ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా మనం వాటర్ని కలుపుకున్నానండి. ఒక స్పాంజి అండి, మెత్తడి స్పాంజిని ఇలా సగానికైనా కట్ చేసుకోవచ్చు, లేదా అంటే ఈ విధంగా ఈ వాటర్లో ముంచేసేసేయండి గట్టిగా ఇది పిండేసి. ఇదిగోండి మన స్టవ్ని కానివ్వండి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనం చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి స్టవ్ని ఈ వాటర్తోనే ఇలా క్లీన్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి మన టైల్స్ కానివ్వండి ఈ వాటర్ని ఇలా పిండేసేసి చూసారు కదా, ఈ విధంగా ఈ వాటర్లో ముంచుకొని స్పాంజిని మనం స్టవ్ కింద మన టైల్స్ మీద మొత్తం వంట అయిపోయిన తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. మనకి తొందరగా పని అనేది అయిపోద్దండి, నీట్గా కూడా ఉంటుంది. ఈగలు దోమలు ఏమీ వాలకుండా ఉంటాయండి. ఎప్పుడైనా సరే మన kitchen వెలుతురు అనేది పడేటట్టుగా చూసుకోవాలండి. ఇదిగోండి షింక్ దగ్గర ఎంత ఈ విధంగా ఈ వాటర్తో క్లీన్ చేసుకుంటే మనకి ఈగలు దోమలు వాలకుండా నీట్గా ఉంటాయండి. చూసారు కదా, మనకి వంటగదిలో అటువైపు ఇటువైపు మొత్తం శుభ్రంగా ఎప్పటికప్పుడు ఇలా ఉంచేసుకున్నాం అనుకోండి, బొద్దింకలు కానివ్వండి అలాంటివి రాకుండా ఉంటాయండి. అదే మనం క్లాత్ తుడిచామనుకోండి లేట్ అవ్వద్దండి. ఈ విధంగా తుడిచామనుకోండి స్పాంజితో తొందరగా మనకి చెమ్మ లేకుండా ఆరిపోద్ది, తొందరగా పని కూడా అయిపోద్దండి. ఇప్పుడు మన ఫిఫ్త్ టిప్ వచ్చేసండి, మన ఆడవాళ్ళ అందరికీ అందరికీ ఈజీ అయ్యే మంచి వీడియో ఏంటండి. ఇలా నెయిల్ పాలిష్ అనేది పెట్టుకుంటూ ఉండండి. పెట్టుకొని మనం పని చేసుకున్నప్పుడు అయితే తడిసినప్పుడు బట్టలు ఉతుకున్నప్పుడు కానివ్వండి ఈ విధంగా నెయిల్ పాలిష్ అనేది మొత్తం ఊడిపోతూ ఉంటుందండి. సగం సగం పోయి అలా సగం ఉండిపోతూ ఉంటుంది. అలా పోకుండా మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్న పని చేసుకుంటున్నా కూడా నెయిల్ పాలిష్ అనేది ఊడకుండా ఇలా ఒక యాస్లైన్ తీసుకోండి. ఫైవ్ రూపీస్లో అయినా సరే అందుబాటులో అందరికీ ఉంటాయండి కిరాణా షాపులో కూడా. ఆ నెయిల్స్ మీద ఈ విధంగా అప్లై చేసేసేయండి. నెయిల్ పాలిష్ వేసాం కదండి, వాటి మీద మొత్తం ఈ విధంగా అప్లై చేసేసేయండి. మనకి నెయిల్ పాలిష్ మీద అనేది అస్సలు పోకుండా చాలా నీట్గా ఉంటాయండి. మనం తడి మన బట్టలు ఉతికినా గిన్నెలు తోమినా సరే మనం ఎంత పని చేసినా సరే వాటర్లో అనేది నెయిల్స్ కూడా ఇరగకుండా మనకి ఈ విధంగా ఉంటుందండి. చూడండి, మనకి పోకుండా ఈ విధంగా అన్ని పనులు చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ వాటర్ దాని మీద పడినా కూడా మనకి నిలబడకుండా ఉంటాయండి. అందుకని నెయిల్స్ పాలిష్ మనకి నీట్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్స్ని కూడా చాలా ఈజీ అవుద్దండి ఆడవాళ్ళకి అందరికి కూడా. మన సిక్స్త్ టిప్ వచ్చేసండి, మన కిచెన్లో మనకి ఇలా ఒక్క క్లిప్ని అయితే తీసుకోండి. ఈ క్లిప్ని తీసేసుకొని ఇదిగోండి డబల్ టేప్ అండి. ఇలా డబల్ టేప్ని ఇలా చిన్న పీస్గా ఇలా కట్ చేసుకోండి. ఈ విధంగా ఒక సైడ్ మాత్రం వీటి మీద అంటించేసేయండి చూపించిన విధంగా. ఇదిగోండి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసి డబల్ టేప్ని అంటించేసానండి. ఇప్పుడు ఈ స్టిక్కర్ని తీసేయాలి.
రెండు వైపులు కూడా తీసేసి ఇదిగోండి విండోస్కి అయితే ఇలా అంటించేస్తానండి. చూసారా, ఇలా అయితే అంటి ఇదిగోండి ఇలా అంటించేసాను కదా. మన నాప్కిన్గా చేతికి అంటించుకోనికి ఈ విధంగా పెట్టేసేయండి. మన కిచెన్లోనే చేయి వాషింగ్ కానీ ఇలా తుడుచుకోవడానికి చాలా ఈజీగా అందుబాటులోనే ఉంటుందండి. చూసారు కదా, సపరేట్గా మనకు అవసరం లేదండి. ఇలా తగిలిచ్చేసేయండి. ఎక్కడైనా సరే అండి, కబోర్డ్స్కి కబోర్డ్స్కి ఇలాంటివి చేసామనుకోండి, మనకి ఇలా నాప్కిన్ అనేది చేతిలో చేతులు చేతులు క్లీన్ చేసుకున్నప్పుడు ప్రతిసారి ఇలా తుడుచుకోవడానికి నాప్కిన్ మన చేతి కింద అందుబాటులో ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ సిక్స్త్ టిప్ కూడా చాలా ఈజీ. చూసారు కదా, సిక్స్త్ టిప్ కూడా చాలా ఈజీ అండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని మీరందరూ ప్లీజ్ మన ఛానల్ని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని కొద్దిగా అయితే సపోర్ట్ అయితే ఇస్తానే ఉండండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ అందరికీ చాలా యూజ్ అవుద్దండి. ఈ మధ్య చాలామంది అయితే వీడియోస్ అయితే చూడట్లేదు, చూసినా కూడా లైక్స్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ చేయండి, లైక్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.